జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు మన ఛత్రపతి శివాజీ విగ్రహంని శుభ్రం చేసి మన రామాలయం ముందున్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్, విగ్రహం బాగా శుభ్రం చేసి కాషాయ కండువను వేశారు మన వాళ్ళు. సరే, ఎప్పటికైనా శివాజీ విగ్రహం చెక్కు చెదరకుండా ఉండేలా మన సంపతు, అలాగే ఇక్కడ లోకల్లో ఉంటున్నారు కాబట్టి మా మద్దయ్య వీళ్ళంతా విగ్రహాన్ని శుభ్రం చేసి చాలా మంచిగా మెరిచేలా బాలాజీ, పురాణం బాలాజీ కూడా కలిసి శివాజీ విగ్రహాన్ని మంచిగా తీర్చిదిద్ది ఆ విగ్రహానికి కళని తీసుకువచ్చారు ఈరోజు. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ధర్మవీరుడు ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క ఆ విగ్రహం ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలి దేవాలయంలాగా. అది మన బాధ్యతగా ప్రతి హిందువు స్వీకరించి ఎక్కడ శివాజీ విగ్రహం ఉన్నా కానీ ఆ విగ్రహానికి నిత్య కళ వచ్చేలా చూస్తారని కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా నేను సూచనలు ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, జై భవానీ, వీర శివాజీ. అలాగే మన ఛత్రపతి శివాజీ విగ్రహం ముందు చెప్పాను కదా స్తంభం, ఇప్పుడు ప్రస్తుత సర్పంచ్ గారు ఇచ్చారని, ఇదిగో ఇదే స్తంభం. ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చూస్తారు కదా వెలుగు ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ ఈ స్తంభం వల్లే. చాలా చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సర్పంచ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై భవానీ, వీర శివాజీ.
धावा दृढ़ दंड पर, चीता मृग झुंड पर, भूषण तुंड पर, जैसे मृगराज है।